ఫ్రెండ్స్, నేను మీ car' dealer malli ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకంటూ క్లారిటీ వస్తుంది. రెండు వెహికల్ మాత్రమే చూపెడతా. ఆల్మోస్ట్ ఈ ఒక్క వెహికల్ వదిలితే దొరకవు, బంపర్ ఆఫర్. చూడండి, బొలెరో అంటే ఒక క్లారిటీ అండి. బొలెరో అంటే కన్నా ఈ ఒక్క వెహికల్ రెండు వేల తొమ్మిది, ఐదు సంవత్సరాలు ఫ్రెష్ రికార్డు ఉంటుందండి. తార్ లాగా ఉంటుందండి. నాలుగు నాలుగు సీల్ టైర్లు, ఏసీ సిస్టమ్, సెంటర్ లాకు ఎక్సలెంట్గా ఉందండి. మరి ఏసీ కూడా సూపర్గా వస్తుంది. మరి లోపల ఇంటీరియర్ కూడా చూడండి. చాలామంది చాలా వరకు మళ్ళీ మాకు మంచి వెహికల్ కావాలంటారు. ఈరోజు మన ముందుకు వచ్చిన సోదరులారా, ఈ ఒక్క వెహికల్ చూడండి, అవుట్లుక్ చూడండి, ఎక్సలెంట్గా ఉంది. బొలెరో అంటే ఓ క్లారిటీ అండి. చాలామంది అన్న మళ్ళీ యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నావు, మరి వెహికల్ సోల్డ్ అవుట్ చేస్తావు అంటారండి. ఈరోజు చూడండి, రేట్ చెప్పను, మీరే చూడండి. ఈ ఒక్క వెహికల్, రెండు వెహికల్ ఒక ఆఫర్లతో వదులుతానండి. బొలెరో అంటే కారు బండ్లాగా ఉంటుందండి. క్వారీలకు పోవాలన్నా కానీ, ఎక్కడన్నా కానీ ఫ్యామిలీతో పోవాలన్నా కానీ అవుట్లుక్ చూడండి, ఎక్సలెంట్గా ఉంది. నాలుగు నాలుగు కొత్త టైర్లు, అవుట్లుక్ కానీ ఫ్రంట్ కానీ బ్లాక్ రెడ్ స్టిక్కర్ వేశారండి. సూపర్గా ఉంది కండిషను. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఆల్మోస్ట్ మన దగ్గర ఆల్ వెహికల్ ఉంటాయి. మీరే చూడండి, ఆల్ వెహికల్ ఉంటాయి. అన్న మళ్ళీ మా కారు కావాలంటారు. ఈరోజు వచ్చే ముందర మా మాటలు నమ్మకం లేకపోతే ఒక మెకానిక్ని కూడా పట్టుకొచ్చుకొని, ఆల్మోస్ట్ కస్టమర్లవే వెహికల్ ఉంటాయి. మీ వద్ద ఏమన్నా కార్స్ ఉన్నా కూడా మా దగ్గరికి ఎత్తుకురండి, మేము తక్కువ రేటుకి తీస్తాము. మరి మీ ఒక్క వెహికల్ ఉన్నా కూడా అమ్మిస్తామని కూడా భరోసా ఇస్తాం. చూడండి, ఆల్మోస్ట్ అన్ని కార్లు కూడా మన దగ్గరకు వస్తుంటాయి. కాబట్టి మీరు గమనించండి సోదరులారా, మన వీడియోలు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, అన్ని వెహికల్ మన ముందుకు వస్తుంటాయి. కాకపోతే ఇటువంటి వెహికల్ దొరకాలంటే కన్నా సినిమా షూటింగుల్లో కూడా పోయిందండి. ఈ ఒక్క వెహికల్ షూటింగుల్లో కూడా మీరు చూసింటారు. ఈ ఒక్క వెహికల్ బొలెరో అంటే కార్ లాగా ఉంటుంది. కాబట్టి ఈ ఒక్క వెహికల్ లేట్ చేసుకోవద్దండి సోదరులారా. ఆల్మోస్ట్ చూడండి, త్రీ వి కూడా ఉన్నది. మరి అదేవిధంగా సఫారీ స్టోమ్ అంటే ఒక క్లారిటీ అండి. ఎంతో మంది అన్న మల్లన్న మాకు స్టోమ్ కావాలంటారు. ఈరోజు మన ముందుకు వచ్చింది. ఈ నెంబర్ చూడండి, నెంబర్ కేవలం డబ్బులు పదహైదు మోడలు, అది వైట్ కలర్ అండి, ఒరిజినల్ పెయింట్ మీద ఉంది. మరి లేట్ చేసుకోవద్దు. వచ్చే ముందర ఒక మెకానిక్ని కూడా ఎంట పెట్టుకొచ్చుకొని క్లారిటీగా చెక్ చేసుకొని మీకైతే నచ్చితేనే తీసుకెళ్ళండి. సూపర్గా ఉంది కండిషను. లోపల ఇంటీరియర్ బాగుంది, ఏసీ ఉంది, సిస్టమ్ ఉంది, స్క్రీన్ టచ్ కూడా ఉంది. మరి సినిమాలు కూడా చూడొచ్చు. ఎయిర్ బ్యాగ్స్ బండి అండి. స్టోమ్ అంటే ఒక క్లారిటీ. చాలామంది మరి పెద్దవారు తోలే వెహికల్ కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి, లేట్ చేసుకోవద్దు. నా అడ్రస్ వచ్చి అన్నమయ్య జిల్లా, మరి న్యూ ఆర్టీఓ ఆఫీస్ దగ్గర ఇక్కడ మా వెహికల్స్ అన్నీ ఉంటాయి. ఇక్కడ ఒక గ్రౌండ్ ఉంటుంది, ఆ గ్రౌండ్ దగ్గర రండి. మరి మీకు కావాల్సిన వెహికల్స్ వస్తుంటాయి. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా. ఈ ఒక్క వెహికల్ అర్జెంటుగా తీసుకెళ్ళండి.
బొలెరో ఉంది. మరి త్రీ ఇవి పదహారు మోడల్ అండి. మరి పెద్దవారి తోలిండేది, ఎస్ఐలు సిఐ సార్లు తోలిండే వెహికల్, స్టోమ్ కూడా పెద్దవాళ్ళు తోలిండేది. మరి అదేవిధంగా సినిమా షూటింగ్లో జరిగిండేది. మరి ఆల్ వెహికల్ చూపెట్టాము. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి రేట్ ఎంత అంటారా, అంత ఆఫర్తో ఇస్తా. మరి రేట్ చెప్పను, మీరే చూడండి, లైక్ చేయండి, లేట్ చేసుకోవద్దు. మరి కాల్ చేయండి, మరి కామెంట్లలో కూడా పెట్టండి, లేట్ చేసుకోవద్దు. మరి మూడు వెహికల్గా ఉన్నాయి, త్రీ ఇవి పదహారు మోడలు. మరి చూడండి, బొలెరో అంటే కన్నా కార్ లాగా ఉంటుంది, అదేవిధంగా స్టోమ్ అంటే ఒక క్లారిటీ ఉంటుంది. మరి నా అడ్రస్ అన్నమయ్య జిల్లా, మరి new R T O office, Tirupati road సర్కిల్లో చూడండి, నెంబర్ కూడా సూపర్గా ఉంది. ఇన్స్టాగ్రాము, మోజు, ఫేస్బుక్, యూట్యూబ్ ఛానల్లో మన వీడియోలన్నీ వైరల్ అవుతుంటాయి. అయినంత త్వరగా చూడండి, లైక్ చేయండి, తీసుకెళ్ళండి వెహికల్. మరి లైక్ చేయండి సోదరులారా.